Hi friends, welcome back to Maggie's kitchen. Today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కమ్మని చింత చిగురు పచ్చడిని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే చింత చిగురుని తీసుకొని అందులో ఉన్న కాడలు కానీ ఏదైనా ఉంటే తీసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఆరబెట్టేసుకోండి. లేదంటే డైరెక్ట్గా కూడా వాష్ చేసి తీసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఇందులోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఒక నిమిషం పాటు ఇదంతా వేయించుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఇదంతా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించుకోవాలండి. ఇక్కడ మీరు కారం తక్కువగా తినేవారైతే ఒక 2 తగ్గించి తీసుకోండి. ఇలా ఇదంతా ఒకసారి వేయించుకున్నాక ఇప్పుడు లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులను ముందే వేస్తే మనకి నువ్వులు అనేది తొందరగా వేగిపోతుందండి. అందుకే ఇలా లాస్ట్లో వేసి వేయించుకోవాలి. ఇదంతా ఇలా బాగా వేయించుకున్నాక ఇప్పుడు ఇదంతా ప్యాన్ నుంచి ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసి ఒకసారి ఇదంతా ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా చింత చిగురులో ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మనకి చింత చిగురులోని వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇదంతా ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే మనకి చూడండి చింత చిగురులోని వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. నేను ఇక్కడ చింత చిగురుని తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు ఎక్కువగా తీసుకుంటే వాటర్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఇందులోకే చిటికెడు పసుపు కూడా వేసి ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసి మూత పెట్టి ఇదంతా ఒకసారి ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకే చింత చిగురును కూడా వేసి మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువగా ఏం పట్టదండి, కొంచెం చూసి యాడ్ చేసుకోండి. ఇదంతా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మీకు ఉప్పు కనుక తక్కువగా అనిపిస్తే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కాస్త మనకి ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మనం ఇందాక ఎండుమిరపకాయలని వేయించుకున్నాం కదా, ఎండుమిరపకాయలు మీ దగ్గర ఒకవేళ లేకపోతే కారం పొడినైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులోకి పోపు ప్రిపేర్ చేసుకుందామండి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పోపు గరిటెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఇందులోకి ఒక 3-4 వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే ఇక్కడ అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న పోపును వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్ వరకు. ఒక 2-3 ఎండుమిరపకాయల్ని, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసి ఇదంతా బాగా ఫ్రై చేసుకోండి.
ఈ పోపు మొత్తం ఇలా ఎర్రగా ఫ్రై అయినాక ఇప్పుడు దీనిని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ కమ్మని చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది బయట అయితే ఒక 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. సో ఇది టిఫిన్స్ చపాతీలో కంటే రైస్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.